ఓం నమ శివాయ. మే మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో అదృష్ట బలం, జీవిత బలం, ధన బలం, యోగ బలం, లక్ష్మీ బలం, పూజ బలం. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి సర్వాన్ని పోరాడుకుంటూ వస్తుంటారు. కాబట్టి ఎన్నో సంవత్సరాలు ఎన్నో బాధలు పడుకుంటూ, ఎన్నో కష్టాలు పడుకుంటూ, ఎంతో బాధలు పడుకుంటూ, ఎంత కష్టం చేసినా కూడా చేతిలో డబ్బు నిలవకుండా, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకుండా, సాయం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా, దగ్గరకు వచ్చింది దూరం కావటం, ఇలాంటి కొన్ని సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ ఈ వృషభ రాశి ఈ మే మాసములో వీళ్ళకి అద్భుతమైన విజయాన్ని సాధించే యోగం ఉంది. అదృష్ట యోగం. అదృష్ట యోగం అంటే అది ఫలానా టైంలో వస్తాననేది చెప్పిరాదు. ఆ అదృష్ట యోగం అనేది అనుకోకుండా అకస్మాత్తంగా వీళ్ళకి నక్క తోక తొక్కితే ఎలాగ అదృష్ట గడియలు ఎలా వస్తాయో అదేవిధంగా తిరుగులేని జాతకం అదృష్ట యోగం అనేది వీళ్ళకి దిశ తిరిగే యోగం అనేది రాబోతుంది. కాబట్టి మరి విద్యాదారులు అందరికీ మంచి విద్య, ఆలోచన, పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద ఎడ్యుకేషన్లో కూడా కొంచెం విదేశాలు వెళ్ళటం, విదేశాల్లో కూడా అక్కడ సెటిల్మెంట్ కావటం, విద్యారంగంలో కూడా పది మందికి వీళ్ళు సహకారం హెల్పింగ్ చేయటం, అలాగే వీళ్ళకి విద్యారంగంలో కూడా మంచి విజయం అనేది రాబోతుంది. మరి ఆర్థిక ఇబ్బందులు కొన్ని తొలగిపోయి అదృష్ట యోగం అనేది వీళ్ళకి దగ్గరికి వచ్చేసింది. మరి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ చూసుకుంటే మరి బిగినెస్లో కూడా కొత్త కొత్త బిగినెస్లు వీళ్ళు కొన్ని చేయాల్సి వస్తుంది. మరి ఇప్పుడు చేసే బిగినెస్లో కూడా కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి కొత్త కొత్త వాళ్ళు కొంత పరిచయాలు కొన్ని రాబోతున్నాయి. దాంట్లో పార్ట్నర్షిప్ అంటే చేయాల్సిన కం వాళ్ళు చేసే బిగినెస్లో కూడా కొత్త కొత్త పరిచయాలతోని పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలతో కలవటం, తర్వాత కొన్ని స్త్రీలతో కొన్ని పనులు కొన్ని పెట్టటం, ఆ స్త్రీల నుంచి మనకి కలిసి రావటం, అలాంటి అదృష్ట యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు ముందుకు వస్తుంది. మరి వీళ్ళు ఈ నెలలో అదృష్ట యోగంలో చూసుకుంటే పదిహేనో తారీఖు నుంచి వీళ్ళకి అదృష్ట గడియ, రావు గడియ, లక్ష్మీ గడియ ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి అతి ముఖ్యంగా యోగంలో చూసుకుంటే వీళ్ళకి వస్త్ర బిగినెస్లో కూడా చాలా వరకు అదృష్ట యోగం చాలా వరకు బాగుంటుంది. దాంతోపాటు వీళ్ళకి ఆహారం, భోజనం, ఫుడ్డు, భోజనం, వాటర్ లాంటిది కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. మరి దాంతో పాటు వీళ్ళకి ఇనుము, ఇనుము అనగా వెహికల్స్ కానీ, ఇనుము ఐటమ్స్లు కానీ, ఏదైనా కానీ ఇనుము బిగినెస్తో వీళ్ళకి చాలా కలిసి వస్తుంది. మరి వీళ్ళకి పదహారు నుంచి ఇరవై లోపులో వీళ్ళు పెట్టుబడులు పెట్టాలి. పెట్టుబడులు పెట్టినట్టుగైతే ఆ పదహారో తారీఖు నుంచి ఇరవై తారీఖు మధ్యలో వీళ్ళు షేర్ మార్కెట్లు కానీ, పెద్ద పెద్ద ఒక బిజినెస్ కానీ, వీళ్ళు చేయాల్సిన దాంట్లో కూడా ఒక షేర్ మార్కెట్లో కానీ వీళ్ళు పెట్టినట్టుగైతే తప్పకుండా మంచి శుభ ఫలితాలు వింటారు, మంచి ఆదాయం వస్తుంది, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని మొదలవుతాయి. మరి వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే అద్భుతమైన విజయము, భార్యాభర్తల్లో మంచి యోగము మంచిగా కలిసి వస్తుంది. భార్యాభర్తల్లో వీళ్ళకి గత యోగాన్ని ప్రకారంగా చూసుకుంటే మంచి మంచి టయాలు కూడా కొన్ని ఎదురవుతాయి. కాబట్టి భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి కలిసి వచ్చే యోగాలు కూడా చాలా వరకు బాగుండాయి. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అది ఊహించని అదృష్టం, అది అనుకోకుండా అకస్మాత్తుగా ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ క్లీన్ అయిపోయి మరి అన్నదమ్ములు, అక్కజల్లెళ్ళు, బంధువు మిత్రులు మరి ఎక్కడెక్కడో ఉండవలసిన వాళ్ళు కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఒక ఒకటైపోయి ఒక అండర్స్టాండింగ్ వచ్చేసి ఒక స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది వచ్చేసింది. మరి ఈ నెలలో వీళ్ళకి ఎలాంటి సమస్యలు, ఎలాంటి ఇబ్బందులు అనేది ఏమి కనబడతలేదు. కాబట్టి ప్రేమ సమస్యలో కొన్ని అవకతవకలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మనం ప్రేమిస్తుంటాము, వాళ్ళు ప్రేమిస్తుంటారు, కానీ మధ్య వాళ్ళ మాటలు విని ఆ ప్రేమ కొంచెం విఫలం అయిపోతుంటుంది, అది బ్రేక్ అయిపోయి బ్రేకప్ అవుతుంటుంది. మరి అది బ్రేక్ అయిన తర్వాత మనం ఎంత ప్రేమించినా కూడా అది మనకి సక్సెస్ కాకోకుండా ఏదో ఒక విధంగా డిస్టర్మెంట్ అయిపోతుంటుంది. అలాగ డిస్టర్మెంట్ కాకోకుండా మీకు ప్రేమ సమస్యల్లో కూడా మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎక్కడ పోవాలన్నా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకునేట్టుగైతే మీ యోగము, మీ నక్షత్రము, మీ స్థానము, మీ పూజ బలము చాలా చాలా వరకు అద్భుతంగా విజయవంతం అవుతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే విందు వినోదాలు అనగా విందు వినోదాలంటే మీ జీవిత యోగంలో కూడా ఎన్నో సంవత్సరాల్లో రాని సంతోషాలు, ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని పడవా పడిపోయినాయి, కొన్ని ఇబ్బందులైనవి, కొన్ని కోర్టు సమస్యలు బ్రేక్ అయినాయి, కొన్ని ఫ్రెండ్స్ రూపంలో మనం ఇచ్చి ఇరక్కబోయినవి, అలాంటివి కూడా అలాంటి కొన్ని ముఖ్యమైన కొన్ని పనులు మీకు వెలుగులోకి రాబోతున్నాయి. అప్పుడు మీకు విందు వినోదం అనేది మీకు పది మంది కలిసి సంతోషంగా హ్యాపీగా ఉండాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే మీకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా ఎటు పోవాలన్నా కూడా దైవ అనుగ్రహం మించింది ఏదీ లేదు. ప్రజల్ని నమ్మొద్దండి, దైవాన్ని నమ్మండి. ఆ ప్రజల అనుగ్రహంతో మీరు ఏ కార్యక్రమం కానీ మీరు మొదలు పెట్టండి. కాబట్టి ఇప్పుడు మీ జాతక యోగంలో ఈ విధంగా ఉంది కాబట్టి రైతులకి మరి వాళ్ళ వాళ్ళు చేయాల్సిన రైతులకి ఎన్నో రోజుల నుంచి చాలా వరకు కష్టపడే వాళ్ళందరికీ వాళ్ళకి అద్భుతమైన విజయము, వాళ్ళ జాతకంలో కూడా రైతులకు కూడా ఒక అదృష్ట యోగం అనేది రాబోతుంది. అది అదృష్ట గడి అంటే ఒక బంగారం దొరికే జాతకం కనబడుతుంది. అది అనుకోకుండా అది ఏ రూపంలో వస్తుందో అనేది చెప్పలేము. మరి అలాంటి బంగారు భవిష్యత్తు అనేది వాళ్ళ జాతకంలోకి ఎదురయ్యే మార్గం కూడా ముందు అడుగు పెట్టాల్సింది కూడా కనబడుతుంది. మరి వీళ్ళు ఏ ఎప్పటి నుంచో కొన్ని కార్యక్రమాలు, కొన్ని దూర ప్రయాణాలు, కొన్ని దూర దర్శనాలు, దైవ దర్శనాలు చేయాలని ఎన్నో రోజుల నుంచి అనుకున్నవి కూడా ఇప్పుడు ఆగిపోయినవి కూడా ఇప్పుడు మళ్ళీ మొదలవుతున్నాయి. మళ్ళీ వీళ్ళు కొన్ని దైవ దర్శనాలకి వెళ్ళి దైవ దర్శనాలన్నీ చేసుకొని వచ్చి తర్వాత ప్రజలకి, కొంతమంది ముఖ్యమైన వాళ్ళకి ప్రజలకి సాకారం చేయాల్సి ఉంది. ఎందుకంటే ఒక దేవస్థానానికి వెళ్ళినప్పుడు మీరు అన్నదానం పెట్టాలి. ఒక దేవస్థానం తిరిగి మీరు వచ్చిన తర్వాత ఒక ఇరవై మందికో ముప్పై మందికో యాభై మందికో భోజనం పెట్టాలి. అన్నదానం చాలా గొప్పది. అందువల్ల మీరు ఈ దర్శనాలు చేసి వచ్చిన తర్వాత పెట్టాలి, ముందు పెట్టి పోకూడదు. ముందు దర్శనాలు అన్నీ చేసి వచ్చినాక మీరు పెట్టాలి. అన్నదానం చేసినట్టుగైతే చాలా మంచి జరుగుతుంది. మీ మీకు ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యాలు చెప్పించుకొని ఎన్నో పూజలు చేసి ఒక పూజ చేయపోయి ఇంకో పూజ చేసుకొని మీరు సతమతం అవుతున్నారా? కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, ఏమి జరుగుతుంది, ఏమి జరగాల్సి ఉందా అనేది మొత్తం చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.